ఈ నెల 29, 30 తేదీలలో సిఐటియు 13వ జిల్లా మహాసభలు నిర్వహించడం జరుగుతుందని సిఐటియు పట్టణ కార్యదర్శి అవుట రవీందర్ తెలిపారు. మహాసభలలో భాగంగా ఈ నెల 29న జరిగే ప్రదర్శనలో నిర్మాణ రంగ కార్మికులు పని బంద్ చేసి పాల్గొనాలని కోరారు. సిఐటియు మహాసభల సందర్భంగా నిర్వహించనున్న భవన నిర్మాణ కార్మికుల పనిబందు కరపత్రాన్ని కార్మికులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రవీందర్ మాట్లాడుతూ, నవంబర్ 25న భవన నిర్మాణ కార్మికుల సంఘాల రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో డిప్యూటీ లేబర్ కమిషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుందని, కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ధర్నాను విజయవంతం చేయాలని కోరారు. తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ రంగ కార్మిక సంక్షేమ బోర్డు పథకాలను అమలు చేయడానికి ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని, జీవో నెంబర్ 12ను సవరించి ప్రభుత్వ వెల్ఫేర్ బోర్డు ద్వారానే కార్మికుల సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Telangana building and other construction workers union పట్టణ అధ్యక్షుడు సలివోజు సైదాచారి, సాగర్ల మల్లయ్య, గంజి రాజేష్ కుమార్, అనురాధ, బైరోజు ఆంజనేయులు, గడగోజు సైదాచారి, మారోజు బ్రహ్మాచారి, కొత్తపేట రామాచారి, కృష్ణాచారి, సైదాచారి తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటు కంపెనీలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం వల్ల సుమారు 345 కోట్ల రూపాయలు ఇప్పటికే హెచ్ఎఫ్సిడి సంబంధించిన కంపెనీకి ఇవ్వడం జరిగింది, ఇన్సూరెన్స్ కంపెనీకి. అదేవిధంగా సిసిఎస్ పేరుతోని, సిఎస్సి పేరుతోని, టెస్ట్ల పేరుతోని దాదాపు ఇప్పటికే 500 కోట్ల రూపాయలు నిర్మాణ రంగంలో ఉండే వెల్ఫేర్ బోర్డు డబ్బులు కూడా కాజేసే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణ కార్మికులు 25 లక్షల మంది ఉన్నారు. ఇప్పటి వరకు 15 లక్షల మంది కార్మికులు వాళ్ళందరికీ కార్డులు వచ్చినాయి. దాంట్లో 12 లక్షల మందికి ఇప్పటి వరకు కార్డులు రెన్యువల్ చేయని పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా దీని విషయంలో వెనకకు తగ్గాలని చెప్పేసి మేము సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మూడో జిల్లా మహాసభ నల్గొండ పట్టణ కేంద్రంలో జరుపుతూ ఉన్నారు. అందులో భవన నిర్మాణ రంగ కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసుకొని 29వ తారీఖు జరగబోయే ర్యాలీలో అధిక సంఖ్యలో పాల్గొని కార్మికుల ఐక్యతను చాటి చెప్పే విధంగా నల్గొండ పట్టణంలో ర్యాలీ ఉండాలని కోరుకుంటా ఉన్నాం. దానికి కార్మికులందరూ, నిర్మాణ రంగ కార్మికులందరూ కూడా ఐక్యమై ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని ఆశిస్తూ.
జిల్లా మహాసభలు రేపు 29కి కార్పెంటర్లు సోదరులందరూ పని బంద్ చేసి మన ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరుతున్నాము. అదేవిధంగా అధిక సంఖ్యలో పెద్దగా ఎత్తున మన ఈ కార్యక్రమం హాజరై మన సమస్యలు కూడా తెలుసుకోవాలని కోరుతున్నాము.